నమస్కారం అండి, నా పేరు పిట్టల రాధిక. నేను వెంకటేశ్వర్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచి అభ్యర్థినిగా పోటీ చేస్తున్నాను. నేను పోటీ చేయడానికి గల కారణాలు ఏంటంటే, మా యొక్క నేను ఎంఎస్సి జియాలజీ చేశాను. సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా వర్క్ చేస్తున్నాను. లక్షల జీతాలు వదిలిపెట్టుకొని మాకు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వల్ల నేను నా యొక్క చదువుకుని ఉన్న నా విద్యను, నాకున్న నాలెడ్జ్ని మా యొక్క గ్రామానికి సేవ చేయడానికి ఉపయోగించాలని నేను ఇక్కడికి వచ్చాను. మీకోసం కానీ అలా ఏం లేదు. ఎడ్యుకేటెడ్స్ అయితే కొంచెం మా గ్రామానికి సేవ చేయడానికి హెల్ప్ అవుతుందని మేము ముందుకు రావడం జరిగింది. ఎలాంటి అవకాశం ఉన్నా వదిలిపెట్టకుండా మా గ్రామానికి సేవ చేయడానికి నేను ముందడుగు వేస్తాను. మా గ్రామంలో ఇప్పటివరకు ఓన్గా గ్రామ పంచాయతీ అనేది లేదు. అంగన్వాడీ అనేది సపరేట్గా ఏమీ లేదు. అవి రెంట్కే ఉన్నాయి. అలా చిన్నపిల్లల్ని అటు ఇటు తిప్పడం కూడా మాకు కూడా అంత బాగలేదు. మా పిల్లలు చదువుకుంటేనే రేపటి మంచి పౌరులు అవుతారు. సో నేను ముందుగా మా గ్రామ పంచాయతీని, అంగన్వాడీని, మా గ్రామంలో ఉన్న రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ సదుపాయం అనేది అంత లేదు. మా గ్రామ ప్రజలు కొంతమంది మా దృష్టికి తీసుకురావడం వల్ల మేము అది కూడా ముందస్తున్న వాటర్ కానీ, ఆరోగ్యం బాగుంటేనే మేమందరం బాగుంటాము. ముందు శుభ్రత, వాటరు అన్నీ అవి చేసి, ఇందులో భాగంగా మా సొంతంగా మా ఊరికి మాకున్న దానిలో మేము ఒక మిడిల్ క్లాస్ అయినా కూడా మేము మాకున్న తెలివితోని మేము అన్ని సదుపాయాలను కల్పించి మా సొంతంగా మేము వైకుంఠ ధామం ఉంది మాకు. కానీ వాళ్ళ ప్రజలను, చనిపోయిన వ్యక్తులను తీసుకుపోవడానికి ఎలాంటి రథం లేదు. సో మేము వైకుంఠ రథాన్ని ఇవ్వాలని మా సొంతంగా అనుకున్నాము. దానితో పాటు 25 కేజీల బియ్యాన్ని కూడా చనిపోయిన వ్యక్తి ఇంటికి మేము అందివ్వడం జరుగుతుంది. సో మా వెంకటేశ్వర్లపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను, దయచేసి పోటీకి సహకరించి ఉంగరం గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపిస్తారని, మన ఊరిని అభివృద్ధి చేసుకుంటామని నా యొక్క విన్నపం. ధన్యవాదం.
అని మేము అనుకుంటున్నాం, వేస్తాం ఈయన గెలిపించడానికి. అంతే ఉంటే మాది.
ఓటేస్తే మేము చదువుకున్న వాళ్ళమై అందరి దగ్గరికి పోయి మనకు ఊరుకున్న సమస్యలను చెప్పుకొని మన ఊరిని బాగు
నాకు
తప్పకుండా గుర్తొచ్చింది. దానికి వేయాలి, పైనే ఉంటుంది మొదటి గుర్తు.
మొదటిది పైనే ఉంటుంది.
వేసి మన ఊరిని మనం ఎవ్వరం ఇబ్బంది పడకుండా అన్ని.